Hi friends, welcome to Q N P R NavaPrashanthi collection అండి. ఈరోజు కలెక్షన్ అంతా కూడా మీకు మంచి శ్రావణ మాసం మీకు యూజ్ అయ్యేటట్టు, శ్రావణ మాసానికి పెట్టుబడులకు కానీ మీకు యూజ్ చేయడానికి, వేర్ చేయడానికి కూడా చాలా తక్కువ ప్రైస్లో ఇస్తున్నాను. కాస్ట్ అన్నీ కూడా మీకు చాలా చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి. అండ్ కాస్ట్ పైన మీకు ఆఫర్ సేల్ పెడుతున్నామండి. కాస్ట్ పైన మీకు ఆఫర్లో వచ్చేస్తాయి ఇవన్నీ కూడా. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీస్ పెడుతున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ కూడా ఉంటాయి. అన్నీ కూడా చాలా బాగున్నాయి. మీకు వన్ డిజైన్కి వచ్చి నేను శారీ ఓపెన్ చేస్తాను, ఓకేనా? నెక్స్ట్ శారీస్ అన్నీ కూడా ఏ మీకు శారీ కావాలన్నా ఇదే WhatsApp నెంబర్ ఉంటుంది. టైటిల్లో డిస్క్రిప్షన్లో మెసేజ్ చేయండి. ఈ నెంబర్కే WhatsApp కి స్క్రీన్ షాట్ తీసి మెసేజ్ చేయండి, ఓకేనా? మీకు నచ్చిన శారీ పిక్ పెట్టేయండి ఈ నెంబర్కి ఆర్డర్ చేసుకోవాలంటే. అండ్ గివ్ వే అండి, గివ్ వేలో కూడా పార్టిసిపేట్ చేయండి. మీ లైక్ నెంబర్ని కమెంట్లో పెట్టేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వన్ ఐడికి వన్ కమెంట్ పెట్టండి. గివ్ వే తీస్తున్నాము. ఆల్రెడీ విన్నర్స్కి అయితే శారీస్ గిఫ్ట్గా ఇస్తున్నాము. అందరు కూడా పార్టిసిపేట్ చేయండి. ఆఫ్టర్నూన్ వచ్చేసి లైవ్ ఉంటుందండి మన ఛానల్లో. వన్ నుంచి మనకి టూ మధ్యలోనే లైవ్ ఉంటుంది. అందరు కూడా లైవ్లో పార్టిసిపేట్ చేయండి. ఇలాంటి తక్కువ ప్రైజెస్ ఇంకా మీకు ఎన్నో కలెక్షన్ ఉన్నాయి మన దగ్గర, ఓకేనా? వాచ్ చేయండి వీడియోస్. అండ్ ఇది వచ్చేసి మంచి డార్క్ వైలెట్ అండి. మంచి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్లోనే స్మూత్ క్వాలిటీ, మీకు ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఆల్ ఓవర్ అంతా కూడా చిన్న చిన్న మనకి ఇలాగ ఫ్లవర్ ఫ్లవర్స్ లాగా ఇచ్చారు చూడండి. చిన్న చిన్న ఫ్లవర్స్ లాగా మనకి వైట్ కలర్ రెడ్ కలర్ తోటి చాలా బాగా వచ్చాయి. ప్రింట్ అంతా కూడా డిజైన్ ఆల్ ఓవర్ అంతా ఇలానే ఉంటుంది. అండ్ లాస్ట్లో గ్యాప్ బార్డర్ కూడా మీకు మంచి peacock bottom, medium size seven మీకు సెవెన్ ఎయిట్ ఇంచెస్ లోపే గ్యాప్ బార్డర్ కూడా లుకింగ్ చాలా బాగుంది. అండ్ పైన వైపు ఇలాగా కట్టుకుంటే మంచి లుక్ ఉంటాయండి శారీస్ వేర్ చేశాక. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు వచ్చేసి మీకు మంచి వైట్ కలర్ డిజైన్ తోటి చాలా బాగుంది. ఆల్ ఓవర్ అంతా పళ్ళు. అండ్ ఇది మీకు బ్లౌజ్ బ్లౌజ్ అండి, రివర్స్లో ఉంది, ఓకేనా? సేమ్ బార్డర్లో వచ్చినట్టే గ్యాప్ బార్డర్ వస్తుంది. మంచి డిజైన్ మీకు వైట్ కలర్ తోటి ఇలాగా ఆల్ ఓవర్ అంతా కూడా వచ్చేసింది. హ్యాండ్ పర్పస్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది పళ్ళు. వీటిలో కలర్స్ ఉన్నాయి, చూపిస్తాము. అన్నీ కూడా మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్ అండి. వెరీ వెరీ బెస్ట్ ప్రైస్లో వచ్చేస్తున్నాయి మీకు అన్నీ కూడా. ఏ శారీ తీసుకున్నా మీకు, ఓకేనా? ఇవన్నీ సెవెన్ నైంటీకి అలా ఇచ్చాము మేము శారీస్ అన్నీ కూడా. ఈరోజు మీరు ఏ శారీ బుకింగ్ చేసుకున్నా ఈ వీడియోలో నుంచి టూ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ వచ్చేస్తుంది. శారీ పైన మీకు టూ హండ్రెడ్ రూపీస్ ఆఫర్, అంటే మనకి ఫైవ్ నైంటీకే వచ్చేస్తుంది శారీ. నచ్చిన వాళ్ళైతే శారీ స్క్రీన్ షాట్ ఇలాగా కనిపించేటట్టే పెట్టండి. WhatsApp నెంబర్ మీకు ఫస్టే చూపించాము చూడండి. అండ్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. And dark peacock green, పికాక్ బ్లూ అండి, dark peacock blue. Sari colours చూపిస్తున్నాను సేమ్ మోడల్లో. ఇది పళ్ళు, బ్లౌజ్ చాలా బాగున్నాయి కలర్స్. మీకు ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ ఉంటుందండి, చాలా మంచి ప్రీమియం క్వాలిటీలో. సెవెన్ నైంటీకి మీకు టూ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ వచ్చేస్తుంది, అంటే ఫైవ్ నైంటీ అండి ఓన్లీ. వన్ శారీ అయితే fifty rupees sixty rupees shipping ఉంటుంది. టూ శారీస్ అయితే free shipping. Black colour sari, శ్రావణ మాసం ఆఫర్ అండి. మీకు అన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో పెట్టేస్తున్నాను. మీకు పెట్టుబడులకు కానీ యూజ్ అవుతాయి, మనకి వేర్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఆఫీస్ వేర్, డైలీ వేర్ కూడా. అండ్ వాషబుల్ ఇవన్నీ, మీరు మిషన్ వాష్ కూడా చేయొచ్చు. సెవెన్ నైంటీ అండి, ఆఫర్ వచ్చేసి మీకు టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. Dark bottle green, dark bottle green colours అన్నీ చాలా బాగున్నాయి. అండ్ పళ్ళు, బ్లౌజ్, ఓకేనా? పళ్ళు, బ్లౌజ్ మంచి డార్క్ గ్రీన్. తీసుకున్న కస్టమర్స్ కూడా మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చున్నారు. ఇవన్నీ మీకు శ్రావణ మాసం కోసం ఆఫర్లో ఇస్తున్నాను. టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది శారీ ప్రైస్ పైన. నెక్స్ట్ శారీ మంచి సీ బ్లూ కలర్ అండి, ఓకేనా? సీ బ్లూ కలర్ కాంబినేషన్, పళ్ళు, బ్లౌజ్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అన్నీ కూడా. క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ, మీకు డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయి. సెవెన్ నైంటీ పైన two hundred offer. Next sari ఇది కూడా మీకు డోలా సిల్క్లో. ఓవరాల్ శారీ అంతా కూడా మీకు డార్క్ వైలెట్, మంచి బ్రైట్ వైలెట్ కలర్ కి ఫ్లోరల్ అంతా బంచెస్ లాగా వస్తుంది చూడండి. Dola silk fabric and mustard yellow colour మీకు border, mustard yellow colour bottom, చిన్న బార్డర్ పైన వైపు అండ్ లాస్ట్ లో మీకు మంచి కంచి బార్డర్ లాగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్, ఇది blouse mustard yellow colour, dark mustard yellow, one metre వరకు ఉంటుంది మీకు బ్లౌజ్ కూడా, హ్యాండ్ పర్పస్ కూడా వస్తుంది. అండ్ ఇది పళ్ళు, ఓవరాల్ పళ్ళు. శారీ కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి. ఇలా శారీ అంతా కూడా మీకు ఓవరాల్ వస్తుంది. ఇవి వచ్చేసి మీకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై, అంటే మీకు టూ హండ్రెడ్ లెస్ అవుతుంది. ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది శారీ, ఓకేనా? ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే శారీ వస్తుంది. చాలా చాలా బెస్ట్ ఆఫర్, మిస్ చేసుకోకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
నెక్స్ట్ శారీ మంచి యాష్ కలర్ అండి, రెడ్ మెరూన్ కాంబినేషన్ ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు బ్లౌజ్, ఓకేనా? బ్లౌజ్ ఈ శారీలో మీకు పళ్ళు వచ్చేసి ఇలా పళ్ళు, ఓవరాల్ పళ్ళు. అండ్ శారీ లుక్ వచ్చేసి మీకు మంచి యాష్ కలర్ అండి, డార్క్ యాష్ మెరూన్ కాంబినేషన్. ఇవన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీవి మీకు ఆఫర్ పోగా ఫోర్ ఫిఫ్టీ వస్తుంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. Next sari dark green, same మనకి బార్డర్లో ఉన్నట్టు పళ్ళు బ్లౌజ్ వచ్చేస్తుంది ఇలా. ఇది పళ్ళు and blouse, plain blouse, dark పెసర గ్రీన్ అండి, రస్ట్ కలర్ మీకు బార్డర్ వస్తుంది. సిక్స్ ఫిఫ్టీకి టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది ఆఫర్ ప్రైస్ అండి. ఫోర్ ఫిఫ్టీకి మీకు ఏ శారీ తీసుకున్నా శ్రావణ మాసం ఆఫర్లో ఇస్తున్నాము, మిస్ చేసుకోకండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి. WhatsApp నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. వైలెట్ ఇవన్నీ మీరు ఆన్లైన్లో చూస్తుండొచ్చు. కాస్ట్ అన్నీ కూడా సిక్స్ ఫిఫ్టీ ఉన్నాయి, కానీ మీకు ఆఫర్ అండి టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అంటే ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది. అండ్ డార్క్ వైలెట్ బార్డర్ వచ్చేసి సీక్వెన్ తోటి మ్యాంగో డిజైన్. అండ్ ఇది బ్లౌజ్ అండ్ పళ్ళు. పళ్ళు ఓవరాల్ పళ్ళు అంతా మీకు ఇలానే ఉంటుంది. ఇది sari overall six fifty offer sale. ఏ శారీ తీసుకున్నా two hundred offer. Blue colour, navy blue, dark navy blue అండి. ఫ్లోరల్ అంతా కూడా గ్యాప్ బార్డర్ వచ్చేసి. అండ్ ఇది మీకు బ్లౌజ్ అండ్ పళ్ళు అంతా కూడా పళ్ళు వస్తుంది. శారీ ఓవరాల్ వచ్చేసి మీకు dark navy blue, dola silk fabric ఉంటుంది. మిషన్ వాష్ కూడా చేసుకోవచ్చు అండి. Six fifty only. ఏ శారీ నచ్చినా ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. టూ హండ్రెడ్ రూపీస్ మీకు లెస్ అవుతుంది. Green colour, same blouse same పళ్ళు వస్తుంది. ఇలాగా మీకు ఫస్ట్ శారీ చూపించాను అలాగే ఉంటుంది, కలర్స్ చేంజ్. సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభై. ఏ శారీ తీసుకున్నా మీకు టూ హండ్రెడ్ ఆఫర్ అంటే ఫోర్ ఫిఫ్టీకి శారీ వచ్చేస్తుంది. మంచి పికాక్ బ్లూ అండి. అండ్ బ్లౌజ్ పళ్ళు సిక్స్ ఫిఫ్టీ.
Next sari maroon colour అండి. డార్క్ మెరూన్ లో మంచి green colour gap border, floral అంతా కూడా మంచి డిజైన్ వచ్చింది మీకు మధ్యలో అంతా కూడా. అండ్ ఇది పళ్ళు అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్ అంతా ప్లెయిన్ గా చాలా బాగుంది. అండ్ ఇది all all over sari. Very very nice అండి. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీకి ఇచ్చాము, ఇప్పుడు టూ హండ్రెడ్ ఆఫర్ వస్తుంది. Only four fifty. Sari price వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. ఆఫ్ వైట్ కి మీకు అంతా కూడా ఇలాగా లెహరియా డిజైన్ లాగా, వేవ్స్ డిజైన్ లాగా వస్తుంది. అండ్ లాస్ట్ లో Kalamkari border, sky blue colour మీకు బాటమ్ డార్క్ అండ్ బ్లౌజ్. పళ్ళు కూడా మీకు ఇలా మంచి కలంకారీ డిజైన్ లో పళ్ళు కూడా పెద్దగా ఉందండి, వన్ మీటర్ పైనే ఉంది. అన్ని మనము సిక్స్ ఫిఫ్టీ అలా ఇచ్చాము. ఈ రోజు మీకు అన్ని కూడా శ్రావణ మాసం ఆఫర్లో ఇచ్చేస్తున్నాము. ఫోర్ ఫిఫ్టీకే వచ్చేస్తాయి. చాలా కలెక్షన్ అయితే చూపిస్తున్నాను, నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆఫర్ సేల్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది శారీ మీకు. సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పైన two hundred offer. Same sari, పళ్ళు బ్లౌజ్ సేమ్ ఉంటుంది, మీకు కలర్ ఒకటే different. Red colour blouse, border కూడా మంచి రెడ్ కలర్ అండి. Six fifty. And ఈ కలెక్షన్ అంతా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. తక్కువ ప్రైస్లో ఉన్నాయి మీకు ఆఫర్ సేల్, ఎవరికైనా యూజ్ అవుతాయండి. పెట్టుబడులకు కానీ మనకి వేర్ చేయడానికి కూడా చాలా బాగుంటుంది. నేవీ బ్లూ అండి, ఇది కూడా మనకి ఫుల్లీ ఆన్లైన్లో ట్రెండింగ్ ఉన్న కలెక్షన్. ఇవన్నీ ఇలా జెరీ లైన్ మనకి బాక్సెస్ లాగా వస్తుంది. ఇక్కత్ డిజైన్ అంతా కూడా వైట్ కలర్ వస్తుంది. డార్క్ పింక్ మీకు బాటమ్, ఇలా పైన వైపు కూడా ఇలాగా మంచి కంచి బార్డర్ లాగా బాటమ్ కూడా. అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్ సేమ్ వీటిలో కూడా ఉన్నాయి. ఇది ఆల్ ఓవర్ శారీ. హైట్ కూడా పెద్దగా ఉంటుంది, లైట్ వెయిట్ అండి, వెయిట్ అస్సలు ఉండవు మీకు. Two fifty three hundred grams ఉంటుంది శారీ వెయిట్ వచ్చి. డార్క్ గ్రీన్ కి మంచి రెడ్ మెరూన్ కాంబినేషన్, సేమ్ పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది మీకు ఈరోజు టూ హండ్రెడ్ ఆఫర్ అండి ప్రైస్ పైన.
నెక్స్ట్ శారీ, ఇది కూడా చాలా బాగుంటుంది. ఫ్యాబ్రిక్ అంతా మీకు డోలా సిల్క్ లోనే డార్క్ గ్రేప్ కలర్, జామునిష్ లో గ్రేప్ కలర్, టెంపుల్ బార్డర్ వచ్చేసి బాటమ్ లో అండ్ పళ్ళు అండ్ బ్లౌజ్. ఓకేనా? బ్లౌజ్ కూడా చాలా బాగా ఫ్లవర్ డిజైన్ లో ఇచ్చారు. ఇది శారీ ఓవరాల్ లుక్. వీటిలో కూడా కలర్స్ ఉన్నాయండి. ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ. ఏ శారీ తీసుకున్నా టూ హండ్రెడ్ లెస్ అవుతుంది మీకు ఆఫర్ సేలు, అంటే ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. వన్ శారీ అయితే sixty rupees shipping, two two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. రెడ్ కలర్ అండి, మంచి డార్క్ గ్రీన్ కాంబినేషన్, మనకి పూజలకి కూడా చాలా బాగుంటుంది చూడండి. బ్లౌజ్ అండ్ పళ్ళు, ఓవరాల్ శారీ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తాయి. ఏ శారీ తీసుకున్నా ఈ ప్రైస్ మీకు ఎక్కడ కూడా ఉండదండి. ఫోర్ ఫిఫ్టీకి శారీ. వైలెట్ అండ్ ఎల్లో పళ్ళు, సేమ్ మీకు yellow colour mustard yellow blouse వచ్చేస్తుంది. Six fifty offer two hundred rupees ఉంటుంది. ఏ శారీ తీసుకున్నా మీకు లెస్ అవుతుంది. Navy blue, dark navy blue, same ఇందాక నేను చూపించిన మెరూన్ మీకు జామునిష్లో డార్క్ నేవీ బ్లూ అండ్ ఇది బ్లౌజ్. ఓకేనా? సిక్స్ ఫిఫ్టీ ఆఫర్ సేల్. ఇవన్నీ కూడా మీకు ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి శారీ వచ్చేస్తుంది. నెక్స్ట్ శారీ, ఇది కూడా మీకు ఆల్ ఓవర్ అంతా ఇలా వైట్ కలర్ ఇచ్చారు చూడండి. డోలా సిల్క్ లో మీకు హైట్ కూడా చాలా పొడవు ఉంటుంది, ఎంత హైట్ ఉన్న వాళ్ళకైనా ఈజీగా వచ్చేస్తాయి శారీస్ అయితే. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ కూడా చూపిస్తాను నేను. నెక్స్ట్ శారీ సిక్స్ ఫిఫ్టీ అండి, అంటే మీకు సారీ ఇవి సిక్స్ నైంటీ, అంటే మీకు టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది. ఏ శారీ తీసుకున్నా టూ హండ్రెడ్ లెస్ అవుతుంది. ఈ డిజైన్లో నెక్స్ట్ శారీలో నేను బ్లౌజ్ పళ్ళు చూపిస్తాను మీకు క్లియర్గా. ఇది పళ్ళు, మంచి లావెండర్ కలర్, ఓకేనా? All over sari six fifty six ninety పైన మీకు టూ హండ్రెడ్ రూపీస్ ఆఫర్. ఫాస్ట్గా నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టేయండి. WhatsApp నెంబర్ కూడా టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంది. మెరూన్ కలర్ బ్లౌజ్ సేమ్ నేను చూపించిన బ్లౌజ్ మీకు సేమ్ డిజైన్లోనే అండి, కలర్ చేంజ్. సిక్స్ ఫిఫ్టీకి two hundred rupees offer.
Next sari blue colour. ఇదండి బ్లౌజ్, పళ్ళు, ఓకేనా? ఓవరాల్ శారీ. ఏ శారీ తీసుకున్నా శ్రావణ మాసం ఆఫర్లో మీకు టూ హండ్రెడ్ రూపీస్ శారీ పైన లెస్, ఓన్లీ ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తాయి. కలర్స్ అన్నీ కూడా మీకు మంచి మంచి కలర్స్ పెట్టామండి. డార్క్ కలర్స్ ఆఫర్ సేలు. మంచి మీకు జామునిష్ కలర్లో ఉంది శారీ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్ కాంబినేషన్, బార్డర్లో వచ్చినట్టే సేమ్ పళ్ళు, బ్లౌజ్. సిక్స్ ఫిఫ్టీ, ఆరు వందల యాభైలో మీకు టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అవుతుంది, ఫోర్ ఫిఫ్టీకే వస్తుంది శారీ వచ్చేసి ఆఫర్ సేల్. ఎల్లో మంచి సీ బ్లూ కలర్ కాంబినేషన్. మీరు స్కిప్ చేసినా మీకు అర్థం అవ్వాలని నేను ప్రైస్ అయితే క్లియర్గా మళ్ళీ మళ్ళీ చెప్తున్నానండి, ఓకేనా? ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి sea blue colour combination, mustard yellow, six fifty, two hundred rupees మీకు ఆఫర్ వస్తుంది. నెక్స్ట్ డార్క్ గ్రీన్, ఓకేనా? డార్క్ గ్రీన్ బ్లౌజ్, పళ్ళు, సిక్స్ ఫిఫ్టీ. మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే శారీస్ అండి. ఇవన్నీ కూడా శ్రావణ మాసం ఆఫర్లో. ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. నచ్చిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ పెట్టండి WhatsApp నెంబర్కి. అండ్ మీకు డిటీటీసీ నుంచే ఫాస్ట్గా వస్తాయి శారీస్ అన్నీ కూడా, ఓకేనా? పళ్ళు అండ్ శారీ ఆల్ ఓవర్ మంచి మెరూన్ కలర్. పోస్టల్ ఉన్న వాళ్ళకి పోస్టల్ ద్వారా కూడా పంపిస్తాము. నెక్స్ట్ శారీ అన్నీ కూడా మీకు లేటెస్ట్ మోడల్ అండి, లేటెస్ట్ కలెక్షను. ఇలా శారీ మొత్తం కూడా వైట్ కలర్, ఆఫ్ వైట్కి మంచి బ్లాక్ కలర్ చూడండి బార్డరు, కలంకారీ డిజైన్, పళ్ళు అండ్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్. ఇలా సిక్స్ ఫిఫ్టీ. ఇవన్నీ కూడా మీకు సిక్స్ ఫిఫ్టీ అలా సేల్ చేస్తున్నారు కదా, మేము అన్నీ కూడా శ్రావణ మాసం ఆఫర్లో శారీ పైన టూ హండ్రెడ్ రూపీస్ లెస్ అండి, అంటే ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తుంది. బ్లాక్ శారీ, కడి బార్డర్, ఇది పళ్ళు అండ్ బ్లౌజ్.
Six fifty. Collection అంతా కూడా మీకు చాలా శారీస్ పెడుతున్నాము డోలా సిల్క్లోనే. మీకు నచ్చిన శారీస్ ఫాస్ట్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. WhatsApp నెంబర్ టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంటుంది. మెరూన్ కలర్కి మంచి ఫ్లోరల్ బంచెస్ అండ్ డార్క్ మీకు మెజంతా బార్డర్, పళ్ళు అండ్ బ్లౌజ్. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే శారీ వస్తుంది మీకు. Offer sale. Navy blue and pallu and blouse. ఓకేనా? సెల్ఫ్ డిజైన్లో బ్లౌజ్ ఉంది. Six fifty, two hundred rupees మీకు లెస్ అవుతుందండి. నచ్చిన వాళ్ళైతే ఫాస్ట్గా పెట్టేసుకోండి. WhatsApp నెంబర్ కూడా మీకు టైటిల్లో డిస్క్రిప్షన్లో ఉంది. నేను మళ్ళీ ఒకసారి చూపిస్తాను. ఆఫ్ వైట్లోనే బ్లౌజ్ సేమ్ అండి, కలంకారీ డిజైన్ పళ్ళు. నేను ఈ శారీలో డిజైన్ చూపించాను ఆల్రెడీ. Six fifty. అన్నీ కూడా మీకు చాలా తక్కువ కాస్ట్, ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తుంది sari. Maroon colour and blouse and pallu. ఓకేనా? ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే మీకు అన్నీ కూడా అండి. చాలా చాలా రీజనబుల్. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ మీకు ఎక్కడా కూడా ఉండవు శారీస్. ఇవన్నీ లేటెస్ట్ మోడల్స్ మనకి. And blouse parrot green and pallu మంచి వైలెట్. టూ సైడ్ బార్డర్ కూడా చూడండి, మంచి parrot green combination. Six fifty. Next sari grape colour, మంచి డార్క్ డిఫరెంట్ గ్రేప్ కలర్ అండి. అండ్ సీ మనకి peacock green, peacock blue colour combination border వచ్చేసి అండ్ బ్లౌజ్ అండ్ పళ్ళు. No damage, no misprint. Saris అన్ని క్లియర్గా ఉన్న శారీసే వచ్చేస్తాయి మీకు. ఓకేనా? కంప్లీట్ శారీస్ అంతా కూడా మీకు క్లియర్గా ఉన్న శారీ వచ్చేస్తుంది. ఫోర్ ఫిఫ్టీ రూపీస్కే శారీ. ఆఫర్ సేల్, శ్రావణ మాసం ఆఫర్లో. బ్రౌన్ కలర్కి డార్క్ బాటిల్ గ్రీన్ అండ్ పళ్ళు, బ్లౌజ్.
Sari కనిపించేటట్టే స్క్రీన్ షాట్ పెట్టండి. మీకు WhatsApp నెంబర్ ఇది, WhatsApp నెంబర్. ఏ శారీ మెసేజ్ చేసుకోవాలన్నా ఈ నెం ఏ శారీ బుక్ చేసుకోవాలన్నా ఈ నెంబర్కే మీరు మెసేజ్ చేయండి. శారీ స్క్రీన్ షాట్ పెట్టండి ఆర్డర్ చేసుకోవాలనుకున్న వాళ్ళు. Only six fifty. Next sari, ఇది కూడా సాఫ్ట్ డోలా సిల్క్ అండి. క్వాలిటీ వచ్చేసి చాలా బాగుంటుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం కూడా మీకు మంచి ఫ్లోరల్లో డోలా సిల్క్ అండ్ కింద బార్డర్ వచ్చేసి మీకు డిఫరెంట్ మస్టర్డ్ ఎల్లో ఫ్లోరల్ అంతా కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఇది బ్లౌజ్ అండ్ ఇది పళ్ళు. ఓకేనా? చాలా నైస్గా ఉంటుంది శారీ అయితే. Six ninety, two hundred rupees మీకు ఆఫర్ వచ్చేస్తుంది. అంటే ఫోర్ నైంటీకే వచ్చేస్తుంది శారీ. నెక్స్ట్ కలర్ డార్క్ వైలెట్లోనే ఇదొక డిజైన్ అండి మీకు ఇలా. ఓకేనా? మీకు కలెక్షన్ అంతా నచ్చినట్టయితే, ఆఫర్ నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అన్నీ కూడా మీకు ఓన్లీ సిక్స్ ఫిఫ్టీవి టూ హండ్రెడ్ రూపీస్ ఆఫర్ అంటే మీకు ఫోర్ ఫిఫ్టీ రూపీస్కి వచ్చేస్తున్నాయి. శ్రావణ మాసం ఆఫరు మీకు పెట్టుబడులకు కానీ చాలా బాగుంటాయి, వేర్ చేయడానికి కూడా. పళ్ళు and all over sari only five six fifty. ఓకేనా? వన్ శారీ అయితే సిక్స్టీ షిప్పింగ్ ఉంటుంది, టూ శారీస్ అయితే free shipping. Only six fifty అండి. Thank you, thank you so much.